హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి మీల్ మేకర్ కీమా పాలకూర ఫ్రై చేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది. ఏమంటారు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు, డైట్ చేసే వాళ్ళు, ప్రోటీన్ కావాలంటే మీల్ మేకర్ ఫ్రై చేసుకొని తినండి రోజు కొంచెము. చాలా చాలా ప్రోటీన్ వస్తుంది అన్నమాట. ఒక గిన్నె మీల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళు బాగా మసలబెట్టి వేడి నీళ్ళల్లో మీల్ మేకర్ వేయాలి. వేసి ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ అట్లా ఉంచిన తర్వాత మళ్ళీ వేడి నీళ్ళు వంపేసి చల్లనీళ్ళు పోసి మంచిగా గట్టిగా పిండాలి. ఎక్కువసేపు ఉంచొద్దు, ఉంచితే ముద్ద ముద్ద అవుతుంది అనమాట, కీమలాగా రాదు. మళ్ళీ చల్లనీళ్ళు పోసిన తర్వాత గట్టిగా నీళ్ళు పిండి మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఇట్లా ఒక్కసారి రెండు సార్లు ఇట్లా తిప్పుకోవాలి అంతే, మరీ ఎక్కువసేపు ఉంచొద్దు. మంచి ఇట్లా తిప్పుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. మనం ఏ నీళ్ళలో ఎక్కువసేపు నానబెట్టినా మిక్సీ ఎక్కువ తిప్పినా కానీ ముద్దలాగా వస్తుంది. ఎక్కువసేపు కూడా ఉంచొద్దు, థర్టీ ఫార్టీ సెకండ్స్ నీళ్ళలో ఉంచితే సరిపోతుంది వేడి నీళ్ళల్లో. తర్వాత చల్లనీళ్ళు పోసుకోవాలి ఎమ్మటే ఎమ్మటే నా చల్లనీళ్ళు పోసి గట్టిగా వాటర్ పిండి మిక్సీకి వేసుకోవాలి. ఒకసారి రెండు సార్లు తిప్పాలి, తిప్పితే సరిపోతుంది. ఇక తిప్పి ఒక గిన్నెలో పోసుకొని తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా కడాయి పెట్టుకోవాలి వేరే. డైట్ కోసం వెయిట్ లాస్ కోసం అయితే ఆయిల్ తక్కువ వాడాలి. నేను ఒక చాలా తక్కువ వాడిన అనమాట. ఒక one and half spoon oil వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే చాలా సన్న కట్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై కావాలన్నమాట. తొందరగా చిన్నగా కట్ చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది. మనం మీల్ మేకర్ కీమా ఫ్రై కాబట్టి ఉల్లిగడ్డ కనబడకుండా ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది కదా, ఇక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. లేకపోతే ఫ్రై మొత్తం ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వస్తుంది అనమాట, తినలేము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది. తర్వాత కీమా వేసుకోవాలి. మీల్ మేకర్ కీమా వేసుకొని బాగా కలపాలి. కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే అడుగంటుతుంది అనమాట, మాడిపోతుంది ఫ్రై అనేది. ఆయిల్ తక్కువ వాడినాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనేమో మాడదు, ఆయిల్ తక్కువ వాడినాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చిన్న మంట మీదనే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ ఫ్రై బాగా ఫ్రై కావాలి ఫస్ట్. బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం పాలకూర ఫస్ట్ కోసి కడిగి నీట్గా కోసిన తర్వాత కడిగిన తర్వాతనే కోసుకోవాలట ఆకుకూరలు. మంచిగా నీట్గా కడిగి, ఇప్పుడు వర్షాకాలం కదా, ఉసుక బాగుంటుంది అనమాట మట్టి. మంచిగా నీట్గా పెద్ద గిన్నెలు వేసి నీళ్ళు బాగా పోసి కడిగి కట్ చేసుకొని చిన్నగా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. కీమాల మిల్ మేకర్ కీమాల పాలకూర వేసుకొని మంచిగా బాగా కలుపుకొని చిన్న మంట మీదనే టోటల్ కూర ఫ్రై మొత్తం చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర వేసిన తర్వాత కొంచెం వాటర్ వస్తుంది కదా పాలకూరలో, దాంతో మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఒక్క చుక్క వాటర్ వేయకుండా ఫ్రై ప్రోటీన్ అయితే ఎక్కువ ప్రోటీను మిల్ మేకర్లు ఉంటుంది అనమాట. వెజిటేరియన్ వాళ్ళకైతే మిల్ మేకర్ వారంలో రెండు సార్లు అయినా తినాలి, చాలా చాలా మంచిది హెల్త్కి అయితే. ఒకరోజు మామూలుగా వేడి నీళ్ళలో నానబెట్టి కొంచెం లైట్గా ఒక రెండు చుక్కలంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసి ఉప్పు కారం చల్లుకొని కూడా తినొచ్చు అనమాట. చాలా చాలా మంచిది హెల్త్కు. ప్రోటీన్ అయితే పుష్కలంగా ఉంటుంది అనమాట మిల్ మేకర్లో. ఇప్పుడు ఒక్క స్పూన్ పచ్చిమిర్చి వేసినాం కదా నాలుగైదు, ఒక స్పూన్ కారం వేసుకొని, మరీ కారం కూడా ఎక్కువ తినొద్దు. అంటే ఇప్పుడు మనం అన్నం తక్కువ తినాలి, కూరలు ఎక్కువ తినాలి అంటారు కదా. కారం ఎక్కువ వేసినాం అనుకో కూర ఎక్కువ తినలేము. కొంచెం తక్కువ కారం వేసుకుంటే కూర అనేది ఎక్కువ తినొచ్చు అన్నమాట. ఫస్ట్ కారం ధనియాల పొడి వేసిన కదా, నేను ఉప్పు వేయడం మర్చిపోయాను అనమాట. అంటదట కూర ఉప్పు అంటదట, అన్నేసుడు నన్నేసుడు అంటదట. ఉప్పు వేయకుండా మనం అసలు తినలేము కదా. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపి మంచిగా ఫ్రై కావాలి చిన్న మంట మీదనే. మంచిగా రొట్టెలైనా తినొచ్చు, అన్నంలో అయినా తినొచ్చు, ఎందులోనైనా తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు చెప్పకుండా చికెన్ కీమా అన్నా కానీ గుర్తుపట్టకుండా తింటారు అనమాట. అంత బాగుంటుంది కర్రీ. మంచిగా తినిపించవచ్చు పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా. జొన్న రొట్టె మీల్ మేకర్ కర్రీ సూపర్ అండి అస్సలు. పుష్కలంగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు హ్యాపీగా, ఏ టెన్షన్ లేకుండా. బాగా కలిపి మంచిగా ఫ్రై చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినట్టే. మా ఇంట్లో మీల్ మేకర్ ఈ మధ్య చాలా తింటున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం ఈ రోజులలో పిల్లలకు కూడా ఎక్కువ డైట్ చేసి ఏం బలం లేకుండా డైట్ ఎక్కువ చేయడము, ఇక తిండి తినకపోవడము, ఈ మీల్ మేకర్ అయినా చికెన్ అయినా తింటే ప్రోటీన్ అనేది చాలా వస్తుంది అనమాట. మొత్తం ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి వేసి పెట్టుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా చాలా హెల్దీ, ప్రోటీన్ పుష్కలంగా వస్తుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. చూడ్డానికి ఎంత బాగా కనబడుతుంది, టేస్ట్ అయితే సూపర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, thank you for watching.